హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు manasadevi సమేత జరత్కార shiva naga subhramanya swamy ఆలయంలో ఉన్నాము. జగత్కార శివనాగ సుబ్రహ్మణ్య భార్యనే manasadevi. శివుని మానసపుత్రిక కూడా అంటారు మానసాదేవిని. సర్పజాతి అంతరించిపోకుండా manasadevi చూసుకుంటుంది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల పితృదోషాలు, కాలసర్పదోషాలు, నాగదోషాలు మరియు పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు, సంతానం లేని వారికి సంతానము కలుగుతుంది. ఈ అమ్మవారికి pannchaamruthalathoabhishekam చేసిన తర్వాత స్వామివారి ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధానికి మనసులో కోరిక కోరుకొని ఈ ఆయుధానికి పసుపు కొమ్ము కడితే కంపల్సరిగా భక్తుల కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఈ ఆలయానికి సంబంధించినటువంటి లొకేషన్ను డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను. రావాలనుకున్న వాళ్ళు ఆ డిస్క్రిప్షన్లో లింక్ చూడండి.
ఈ గుడి ఏంటంటే manasadevi సమేత జరత్కార శివనాగ సుబ్రహ్మణ్యం. manasadevi ఋషికేశ్లో ఉండేటువంటి శివుని మానసపుత్రిగా అని అంటాం మానసాదేవిని. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందింది. సర్పజాతి అంతరించిపోకుండా ఉండడానికి manasadevi ఈ నాగదేవతల కింద మనం పరిగణిస్తుంటాం వీళ్ళని, నాగ నాగదేవతలను కూడా అంటారు. manasadevi భర్త జరత్కార శివనాగ సుబ్రహ్మణ్యం, ఈయన జరత్కారుడు, జరత్కారు పత్ని ఆవిడ manasadevi అన్నది. మానసాదేవిని కొలవడం వల్ల ఏంటంటే పితృదోషాలు, కాలసర్పదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు, ఏ దోషాలు ఉన్నా కానీ అమ్మవారిని కొలిస్తే తీరుతాయని ఇక్కడ దోషాల ద్వారా సంతానం లేని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడికి వచ్చి తొమ్మిది వారాలు abhishekam చేసుకున్న వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ సక్సెస్ అనే చెప్పారు, అందరూ జరిగిందనే చెప్తుంటారు. దాన్ని బేస్ చేసుకుని అమ్మవారిని నమ్మకంగా, అమ్మవారికి ఏంటంటే ఆమెకి నిజాయితీగా నమ్మకం ఉండాలి. ఆమె మీద నమ్మకం కలిగిన వాళ్ళందరికీ నిరూప నిజ నిజ రూపం దర్శ చూపిస్తూ ఉంటుంది, నిజ ఆమె అనుకున్నవన్నీ చూపిస్తూ ఉంటుంది. అందుకని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని చేసుకుంటే కనుక అందరికీ సవ్యంగా అనుకున్నవని కోరికలు తీరుతాయి.
ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా పసుపు నీరు, కుంకుమ నీరు, ఆ తర్వాత ఈ పసుపు నీరు, ఆ తర్వాత గంధపు నీరు మరియు నీళ్లతో abhishekam ఉంటుంది. అదేవిధంగా pannchaamruthalatho కూడా abhishekam ఉంటుంది.
క్రందయతే పత్నీనామృతయే నమో నమో గురుత్వే తదావతే సత్వనామృతయే నమః. నమః సహమానాయ నైవ్యాదనా వ్యాదనేన్నానామృతయే నమో కకుభాయ నిసంగనే స్తేనానాం పతయే నమో నమో నిసంగనే శ్రీస్కారణాం పతయే నమో నమః వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిచైరవే ప్రచరారణ్యానాం పతయే నమో నమో మృషా చ నమో దోతాయ చ ప్రహితాయ చ నమో నిసంగనే శ్రీమతే నమస్తే క్షేమాయ చ నమో ద్రవ్యాయ చ వేన్యాయ చ నమో వాగం సవ్యాయ చ రస్యాయ చ నమో సఖ్యాయ చ రిత్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమో పద్మ్యాయ చ పర్ణసత్యాయ చ నమో ఉగ్రమానాయ గగ్నతే చ నమో కిదతే చ ప్రకిదతే చ నమో వృకేభ్యో దేవానాగమృతేభ్యో నమో విక్షణకేభ్యో విజన్మకేభ్యో నిరుతేభ్యో అమీవత్కేభ్యः ద్రాభేంద్రదస్మితం దరిద్రన్నీలలోహితాం ఏషాన్ పురుషానమేషాం వసో నామభేర్మారో మేషాం కించనా మమతో యాతే రుద్రశివాతనో శివా విశ్వావేశజే శివా రుద్రస్య వేశజే తయా నో మృడయ దేవసే ఇమాగం రుద్రాయ తపసేకవర్ధనే క్షయద్విరాయ ప్రవరామహే మదం యదానస్తమాసత్తపదే చతుష్పదే విశ్వం వృష్టిం క్రావర్వాదక్షమాతరాः నీలగ్రీవాసతికంఠాదిపకం రుద్రకుపస్సుదాः ఏ వృక్షే సస్మింజరా నీలగ్రీవో విలోహితः ఏ వృక్షే సస్మింజరా నీలగ్రీవసేన అభిషా దేవాయజ్ఞమతన్వద వసంతోస్యాసిదాక్షో గ్రీష్మయుద్భశరద్దభిः సప్తాస్యాసన్భరిదయः త్రిసప్తసమిదకృతాः దేవాయజ్ఞం దన్వానాम् అబద్ధరణపురుషం వసో తం యజ్ఞం వరేష ప్రోక్షన్ పురుషం జాతమగ్రతः తేన దేవా జయంత సాధ్యా ఋషయశ్చ యే తస్మాదావయः యత్పురుషం విదదుః కటిధా వికల్పయన్ ముఖం వ్యోమస్య గో బాహు కా పూర్వో బాధావుష్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः పూర్వో తదస్య ద్వైస్యः పద్యాగుం సోత్రో జాయత చంద్రమా మనసో జాతः చక్షో సూర్యో జాయత ముఖాదింద్రశ్చాస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే శ్రుతివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహ అభూతి సర్వమూర్తిం చ సర్వాన్ నివృతమే గృహాత్ గంధద్వారాం ద్రాదుస్సాం నిత్యపుష్టాం గ్రేషణీం ఈశ్వరీకం సర్వభూతానాం దామికో వక్వయే శ్రేయో శ్రీర్మే భజతాం భజస్వపద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహ అశ్వదాయ చ గోదాయ ధనదాయ చ మహాధనే ధనమేం దుషదాం దేవే సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యమస్తైస్వాజాయ విఘోరిదో ప్రజానాం భవతి మాదాయుష్మందం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యభాం శ్రీమీశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః స్వదేమాధే గర్భాజనేపతే దీనామవిత్రయావతో గౌరీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహే తన్నో దుర్గి ప్రచోదయాత్. అభిప్రేహి దక్షిణతో భవామేధావృతణలింగనావభూరి యోమితే ధర్మతో అగ్రభావాం సుప్రథమాభావ త్వయా మన్యో సామార్జంతోర్షమానసో రచనామరుత్వः యజ్ఞేశవాయుధాయ సంసదానాభిప్రియం రూపా అగ్నిరివ మన్యోద్విషదా సహస్రసేనా
ఇష్టం రక్తస్వాదిష్టం వందే వందే స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి.
స్వామినాథాభ్యో నమః. నారికేల సహిత ఫల నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాభానాయ స్వాం ధ్యానాయ స్వాం ఉదానాయ సమానాయ స్వాం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్య ఉదకపానయాం సమర్పయామి. తాంబూలార్ధ అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. అక్షతాం సుదక్షావళిసహితాంబూలాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. హిరణ్యపాత్రమరో పూర్ణం దదాతే మరోవ్యాసానేతి ఏకదా బ్రాహ్మణపరదేకద విజమానాయస్తేజో దదాతే. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఆనందకర్పూరమంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
హాయ్, చెప్పాలా? చేయలేరా? చేద్దాం బా. ఆహా, అదా పంతులు అలా మీరంట. సరే సరే, ఫోన్ చేయను రమ్మంటాడా?
అమ్మవారికి పంచద్రవ్యాలతో abhishekam జరిగింది. అలాగే pannchaamruthalatho కూడా భక్తులు abhishekam చేశారు. ఇప్పుడు అమ్మవారి అలంకరణ ఉంటుంది. స్వామివారి ఆయుధానికి భక్తులు కంకణాలు కడుతుంటారు. ఎంత కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారి అలంకరణ జరిగిన తర్వాత అమ్మవారి దర్శనం ఉంటుంది ఫ్రెండ్స్. దర్శనం కూడా చూడండి.
భక్తులు స్వామివారి వేలాయుధానికి కంకణదారాలు కట్టారు.
నిర్ణయం తీసుకుంటారని, ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుతున్నాను.
ఆ తర్వాత అమ్మవారి అలంకరణ అవుతుంది.
జరుగుతుంది. ఈ సంవత్సరం లోపల వాళ్ళకి ఆరోగ్యాభివృద్ధి, సకల దోష నివారణ, అలాగే హయగ్రీవ హోమం కూడా ఉంది. హయగ్రీవ హోమం పాల్గొని పిల్లలందరూ కూడా చక్కని విద్యావంతులై ప్రతి కార్యక్రమంలో కూడా ఉన్నత శ్రేణి రావాలని.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటాను. నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై హింద్.